హాయ్ అండి అందరికీ. తాతయ్య మా వైపు అలా చూస్తున్నారు ఎందుకు అనుకుంటున్నారు? పని మీద మేము ఊరు వెళ్తుంటే నాకు ఈ పక్షి గూళ్ళు కనిపించాయండి. అందుకనేసి అక్కడ నించొని వీడియో తీసుకుంటున్నా. నాకైతే రకరకాలుగా కనిపించాయండి పక్షి గూళ్ళు. ఒక్కోటి ఒక్కో విధంగా ఉంది. చాలా అందంగా అల్లాయండి. ఇందులో అయితే గుడ్లు కూడా ఉన్నాయి. ఒకటి పగిలిపోయింది, ఒకటి అయితే నార్మల్గా ఉందండి. పాపం పడిపోయినట్టుంది పైనుంచి. చూసారా, మొత్తం మూడు రకాలుగా ఉన్నాయండి గూళ్ళు అనేవి. నాకైతే చాలా భలే అనిపించింది. కరెంట్ పోల్స్, కరెంట్ వైర్లకి పెట్టుకున్నాయి. అక్కడ చూసారా, పక్షులు అక్కడక్కడే ఎగురుతూ ఉన్నాయి. ఈ గుడ్డు అయితే నాకు చాలా బాధ అనిపించిందండి, కింద పడిపోయింది పాపం. చాలా గూళ్ళు పడిపోయాయండి, చాలా రకాలుగా ఉన్నాయి. కానీ చాలా స్ట్రాంగ్గా అల్లుకున్నాయండి. వర్షం వచ్చినా ఏమొచ్చినా సరే అందులోకి వాటర్ వెళ్ళవు. కరెంట్ పోల్ దగ్గర కూడా పెట్టేశాయి. కానీ వీటికి కరెంట్ సరఫరా అవుద్దో లేదో తెలీదు. వాటిని చూసాక ఇంకా వెళ్ళిపోయామండి. మా ప్రయాణం అయితే కొనసాగించాము. అడ్డతీగల ఎగ్జామ్స్కి వెళ్తున్నామండి మా వారిది. అటు నుంచి తిరిగి వచ్చాక కూడా నేను ఇక్కడ ఆగి చూశాను. ఆ మూడు గూళ్ళు ఒకలా ఉంటే ఇది మాత్రం ఒకలా ఉంది. కానీ భలే అనిపించింది. సాయంత్రం అయితే బర్డ్స్ వస్తాయి కదా, అందుకే ఆగి తీసానండి వీడియో. అక్కడ చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో, భలే అనిపించింది నాకైతే. ఇక్కడే ఉండిపోవాలనిపించింది. చాలా సరదాగా ఉందండి. ఇప్పుడిప్పుడే మళ్ళీ గూళ్ళు కట్టుకుంటున్నాయి. అన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలాంటివి కనిపిస్తే మనసుకి హాయిగా ఉంటుందండి. ఈ పొలాల మధ్యలో ఆ పక్షులు ఉంటే భలే ఉంది. ఇలాంటి గూళ్ళు మీరు ఎప్పుడైనా చూసారా? వీటిని ఏమంటారో కమెంట్ చేయండి. ఈ పక్షుల్ని కూడా. సాయంత్రం అయిపోయిందండి. అందరికీ బాయ్ బాయ్. సబ్స్క్రైబ్.